రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేయగలిగిన దేవుడు, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడు అయిన నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో నాయన మేము చేస్తున్న ప్రార్థనలు నీ సన్నిధికి చేరుటకు సహాయం దయచేసి ప్రతి విధమైన అవధీతులు దయతో క్షమించండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి గణపరిచే కృపను మాకును ఆయన మాతో పాటు ఎగివిస్తున్న బిడ్డలందరికీ అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. అభిషిక్తుడవైన దేవా, సహాయకుడవైన దేవుడవు నాయన, సంరక్షకుడువు, మా పోషకుడువైన దేవా, నీకు స్తుతులు స్తోత్రములు ప్రవ్వా. నాయన జ్ఞాపకం చేసుకో, పూజనీయుడువు, పూజార్హుడవు ప్రవ్వా నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. సర్వజ్ఞాని నీకు వందనాలయ. భూమి ఆకాశములు సృజించిన వేడ దేవా నీకు వందనాలు. భూమిని శూన్యంలో వేలాడదీసిన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జీవజల రాశులను ప్రభా సృష్టించిన తండ్రి నీకు వందనాలు నాయన. నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అతికాంక్షణీయుడవు ప్రభా, ఆశ్చర్యకరుడు ప్రభా, ధవళవర్ణుడు నా తండ్రి, రత్నవర్ణుడు ప్రభా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. నువ్వు చేసిన ఉపకారములో దేన్ని మరవకుండా నాయన, నువ్వు చేసిన మేలులు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న. చూపేందు, మాట ఎందు, తలంపులు ఎందు, ప్రతి క్రియలు ఎందు ప్రభా దయతో మమ్మల్ని క్షమించి నాయన, నీ మాదిరిలో నడుచుకునే కృపను, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడిగా, సంరక్షకుడిగా మమ్మల్ని నిలబెట్టమని కోరుచున్నాము నాయన. నాయన ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి. మాలో ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి దోషక్రియలను క్షమించమని కోరుచున్న. చూపు ద్వారా, తలంపుల ద్వారా, మాటల ద్వారా, మా ప్రవర్తన ద్వారా మేము ఏమైనా తప్పులు చేసినట్లుంటే దయతో క్షమించండి ప్రభా. మేము పాపములో జన్మించిన వారం, పాపములో బ్రతుకుచున్న వారం నాయన. కేవలం నీ కృపచేత మాత్రమే బ్రతుకుచున్న వారము నా తండ్రి, జ్ఞాపకము చేసుకోండి నాయన. సహాయకుడు అయిన దేవా నీకు వందనాలు. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు అనేక మంది బిడ్డలు వారి ప్రయత్నాల్లో, వారి యొక్క నాయన ఆలోచనలో, వారి మార్గాల్లో ప్రభా మీరు తోడుగా ఉండి నడిపించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా నాయన. ఏ బిడ్డలైతే ఏ అవసరత నిమిత్తం నీ సన్నిధిలో నాయన మొరపెట్టుచున్నారో ఆ అవసరతను ప్రభా వారి పొందుకునేలాగున సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు నాయన బలహీనతలతో బాధపడుచున్నారయ్యా, బలహీనతల నుంచి విడుదల దయచేయండి. ఆరోగ్యాలను, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రతి విధమైన నా తండ్రి బలహీనత నుంచి విడుదల దయచేయండి నాయన. దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత అనేక మంది బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్నారయ్యా నా తండ్రి. గుండె బలహీనతలు ప్రభా, అదే రీతిగా నా తండ్రి అనేక రకరకాల బలహీనతలు ప్రభా నాయన ప్రభా నాయన దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న ప్రతి బిడ్డను యేసు నామం చేత విడుదల దయచేయండి. హాస్పిటల్లో జాయిన్ అయిన వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ సీజనల్ జ్వరాల ద్వారా నాయన డెంగ్యూ జ్వరాలతో ప్లేట్లెట్స్ తగ్గిపోయి నాయన, డయేరియా ప్రాబ్లమ్స్తో ప్రభా నా తండ్రి, ఇన్ఫెక్షన్స్తో ప్రభా అనేక మంది బిడ్డలు హాస్పిటల్లో ఉన్నారు. ఆ బిడ్డలందరినీ నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచమని కోరుచున్న. నిన్ను స్తుతించుట ఆరాధించుటకు నాయన యోగ్యముగా నాయన ప్రీతికరమైన బిడ్డలుగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి. నీ తేజోమహిమతో నింపమని కోరుచున్నాము. నా ప్రేమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. అదే రీతిగా నా తండ్రి ఈరోజు నాయన ఇరవై ఒక్క దినాలు ఉపవాస కూడికలను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రార్థన అన్నింటిలో జయమును మాకు అనుగ్రహించమని కోరుచున్న ఇరవై ఒక్క రోజులు నీ కాపుదల భద్రతను క్షేమాన్ని మాకు అనుగ్రహించిన దేవుడు ఈ రోజు నాయన నాయన ముగించుండగా ప్రభా మా ప్రార్థన అంతట్లో మీరు తోడుగొండి. జవాబులు ఇంకా రావాల్సిన ఉన్న జవాబులను దయచేయగలిగిన దేవుడు నాయన. నీ సన్నిధుల నిరీక్షణతో విశ్వాసంతో ఎదురు చూడగల కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మా ఆత్మీయ తల్లిదండ్రులు కూడా అనేక మంది బిడ్డల కొరకు మొరపెట్టుచున్నాను. నీ నామాన్ని స్తుతిస్తూ ఎత్తుపెట్టుచుండగా వారి కుటుంబాల చుట్టూ మీరు తోడుగుండి ఆరోగ్యాలను ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము నాయన. నీ మందిరంలో ఉన్న ఆనందం ప్రతి బిడ్డలు పొందుకునేలాగున సహాయం దయచే. యెహోషువ వంటి తరము మాకు కూడా వచ్చుటకు సహాయం దయచేయండి. యెహోషువ ప్రభా, నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లు మీరు సేవించమన్నావు ప్రభా. అలాంటి యెరికో గోడ లాంటి సమస్యలు మా ముందు ఎలాంటి అడ్డులు ఆటంకాలు వచ్చినా కూడా ప్రభా వాటిని జయించగలుగుతాం నాయన. మేము ప్రార్థన చేయుట కాదు కానీ మా బిడ్డలకు కూడా ప్రార్థన గురించి ప్రభా నీ గురించి తెలియజేసేవారిగా నాయన, నీ భక్తిలో పెంచుకునేవారిగా నాయన మమ్మలను సిద్ధపరిచినట్టు జ్ఞానాన్ని మాకు దయచేయండి నాయన. చిన్న వయసు నుంచి బుద్ధి ఎందు జ్ఞానము ఎందు ప్రభా ఆ బిడ్డలు ఎదుగులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి నాయన. అనేక మంది కుటుంబాల్లో నాయన భార్య భర్త రాక ప్రభా బిడ్డలు వచ్చేవారు, బిడ్డలు రాక భార్య వస్తే భర్త రాక ప్రభా, అలా ఎవరో ఒకరు నా తండ్రి మందిరానికి రాలేకపోతున్న బిడ్డలు ఉన్నారు. వారు ఆ కుటుంబంలో మందిరంలో ఉండే ఆనందాన్ని ఆస్వాదించలేకపోతున్నారు. ప్రతి బిడ్డలు కూడా మందిరానికి ప్రభా అందరూ కుటుంబ సమేతంగా వచ్చి నిన్ను ఆరాధించే కృపను, వారికి ఉన్న అవసరతలు అక్కర్లను నోరు తెరిచి నీ సన్నిధిలో అడిగే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. సకల ఆశీర్వాదకరమైన రాజానికి వందనాలు. మేమైతే ఎన్నో ప్రయత్నాలు చేయాలి కానీ నువ్వు వారితో మాట్లాడుతూ ఒక క్షణము చాలదు కదా ప్రభా నాయన. ఆ క్షణములో నువ్వు మార్చగలని దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. ఈ లోకంలో కుటుంబ వ్యవస్థలు అతి ఘోరంగా నా తండ్రి, అతి ఘోరముగా నా తండ్రి పాడైపోతున్నాయి నాయన. కుటుంబంలో సంతోషము సమాధానము లేక కుటుంబాల్లో ఏదో ఒక గొడవలతో నా తండ్రి అత్త కోడళ్ళ మధ్యన ప్రభా, భార్యాభర్తల మధ్యన ప్రభా ఏదో ఒక నా తండ్రి సమస్యలతో వెంటాడుచు ఇబ్బందులు పడుచున్న కుటుంబాలు అనేకమై ఉన్నాయి ప్రభా. ఆ గొడవల నుంచి విడుదల దయచేయండి ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఒకరు ఎడల ఒకరు ప్రేమను పుట్టించండి ప్రభా. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటున్నావు ప్రభా నాయన. ఇరుగు పొరుగు వారిని నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్లు ప్రేమించే హృదయం ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి.
భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవల వల్ల విడిపోవచ్చు నాయన, విడాకులు తీసుకుంటూ ప్రభా కుటుంబంలో నాయన బిడ్డలకు నాయన తీరని అన్యాయం చేస్తున్నారు ప్రభా. అలాంటి వారి హృదయాలు మార్చండి. తన బిడ్డల కోసమైనా వారు నాయన కలిసి బ్రతికే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవ నీకు వందనాలు నాయన. అదే రీతిగా నాయన నా తండ్రి ఇంటి సరిహద్దుల మధ్యన, పొలంలో సరిహద్దుల మధ్యన నా తండ్రి గొడవలు జరుగుతూ నా తండ్రి నాయన కోర్టులంటూ కేసులంటూ తిరుగుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి సరిహద్దులను విశాలపరచగలిగిన దేవుడవు నీవయ్యన్నావు. సరిహద్దుల్లో నెమ్మదినిచ్చువాడు నీవయ్యన్నావు ప్రభా. వారి సరిహద్దుల్లో నెమ్మదిని దయచేయండి. ఏ కీడు అపాయాలు తొందరలు గొడవలు గడిబిడులు జరగకుండానట్లు నాయన నెమ్మదిపరచమని కోరుచున్నాము నాయన. సహాయకుడు అయిన దేవా ప్రతి అవసరము యేసునామం చేత తీర్చబట్టకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు నాయన. నా తండ్రి స్తోత్రములు నాయన. తండ్రి యవనస్తుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేసిన యవన కాలంలో ఈ లోక సంబంధమైన బానిసలకు బానిస ప్రభా ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు యవనస్తులు నాయన. ప్రతి యవనస్తుని ముట్టండి నాయన, వారికి ఉన్న అవసరతలు తీర్చండి ప్రభా. నా తండ్రి వారు కాలేజెస్కి వెళ్ళుచుండగా మార్గాల్లో మీరు ఉండండి నాయన ప్రభా. మంచి స్నేహితులను సిద్ధపరచండి, మంచి రూమ్మేట్స్ని సిద్ధపరచండి. ప్రతి విధమైన అవసరం యేసునామం చేత తీర్చి సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా సహాయకుడవు, సంరక్షకుడవు, మా పోషకుడవు నీవే ఉండగా నాయన స్తుతుల మీద ఆసీనత కలిగి నిన్ను స్తుతించే వారిగా ఉంటకు సహాయం దయచే. ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్నవయ్యా. నీ పాదాల దగ్గర ఉండి మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము. మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నాయన. సహాయం దయచేయండి ప్రభా. యవనస్తుల హృదయాలు నీ వాక్యం నిలకడగా ఉండే కృపను అనుగ్రహించండి నాయన. ఈ లోక సంబంధమైన మద్య పానీయాలకు ప్రభా నాయన నా తండ్రి ఫోన్స్ ద్వారా నా తండ్రి అనేక రకమైన దృశ్యాలు చూస్తూ పాడైపోచున్నారయ్యా. వారి చేతిలోని పాపంతో నిండిపోచున్నాయి నాయన. వారి చూపు, ప్రవర్తన, మాటలు ప్రభా పాపంతో నిండిపోచున్నాయి ప్రభా. అధికమైన ప్రభా గేమ్స్ అంటూ ఫోన్లో ప్రభా బెట్టింగ్స్ కాస్తూ ప్రభా వారి స్థాయికి మించి వారి నాయన నాయన రుణములు చేసి ప్రభా ఎన్నో ఇబ్బందులు పడుచున్నారయ్యా నా తండ్రి. అలాంటి బిడ్డలను నాయన మారు మనసు దయచేయండి ప్రభా. నీ కృపను అనుగ్రహించమని కోరుచున్న కుటుంబాల్లో తల్లిదండ్రులు ఎంతోమంది బిడ్డలు నాయన నా తండ్రి బిడ్డలు మాట వినక ప్రభా చెప్పిన పని చేయడానికి ఇష్టపడక నాయన వారు పడుచున్న తప్పుద్రోవలను చూసి తల్లిదండ్రులు విలపిస్తున్నారు ప్రభా. అలాంటి తల్లిదండ్రులు వేదన నువ్వు ఆలకించగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండండి ప్రభా. ఈ లోకంలో నాయన అనేక మంది ఆడపిల్లల మీద జరుగుచున్న ప్రభా అత్యాచారాలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా.
నా తండ్రి ఆడపిల్లలకు సంరక్షణ దయచేయండి ప్రభా. వారి చుట్టూ కావలి ఉంచండి ప్రభా. ఎదుర్కోగల శక్తినివ్వండి నాయన. దాడుల్ని ప్రభా జయించగల బలాన్ని ఆ బిడ్డలకు అనుగ్రహించండి. సమయోచితమైన జ్ఞానం వారికి దయచేయమని కోరుచున్నాం ప్రభా. భద్రపరచండి నాయన. ఆడపిల్లలు నాయన నా తండ్రి నాయన బయటకు వెళ్ళాలంటే ప్రభా జాబ్స్ చేస్తున్నారు ప్రభా. ఎంతోమంది బిడ్డలు భయపడుచున్నారు ప్రభా. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. సురక్షితంగా నా తండ్రి ఉంచమని కోరుచున్నాం. దాడులు జరిగిన కుటుంబాలకు నెమ్మదినివ్వండి నాయన. సరైన తీర్పు వారి పట్ల నాయన తెచ్చుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలయా, స్తోత్రములు ప్రభా. నా తండ్రి ఎక్కడ చూసినా నా తండ్రి నాయన ప్రభా ఏదో ఒక విషాదం మేము చూడాల్సి వినాల్సి వస్తుంది నాయన. అలాంటి మేము వినకుండానట్లు ప్రభా మా దేశమును నాయన అలాంటి కిరాతకులను నా తండ్రి శిక్షించే నా తండ్రి నాయన వారిగా నా తండ్రి నాయన వారిని నాయన చేసిన తప్పులను కప్పిపెట్టే వారిగా కాకుండానట్లు వారు చేసిన నా తండ్రి పనులను బట్టి వారిని శిక్షించే అధికారము నాయన నాయన నా తండ్రి అధికారులకు నాయన ఉంది. కానీ వారు నాయన వినియోగించుకోలేకపోతున్నారయ్యా. ఆ తప్పును కప్పిపెట్టుచు మరో తప్పు మరో తప్పు చేస్తున్నారే కానీ ప్రభా నాయన ఈ లోకంలో లంచముతో ప్రభా ప్రతిదీ కొనివేస్తూ ఆ డబ్బుతో నాయన కొనివేస్తున్నారు ప్రభా. అలాంటి వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నాయన. వారు చేసే పనిలో వారు నీతియుక్తంగా న్యాయయుక్తంగా వారు పనిచేయ కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. క్రైస్తవుల మీద కూడా అనేక దాడులు జరుగుతున్నాయి ప్రభా. క్రైస్తవుల మీద జరిగే దాడులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మణిపూరు నా తండ్రి ఆయన ఘటనలు మేము ఎన్నో తండ్రి దృశ్యాలు విన్నాము, చూసాం ప్రభా. అలాంటివి నాయన ఇంకెక్కడ జరగకున్నట్లు సహాయం దయచే ఆ ప్రాంతంలో ప్రజలను ప్రభా నెమ్మదిపరచండి. మత కలహాలు మతభేదాలు రేపుచున్న నా తండ్రి వారి హృదయాలు మార్చమని కోరుచున్న అధికారులు పట్టించుకోవట్లేదు ప్రభా. వారికి మంచి హృదయాన్ని దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. మందిరాలు కూల్చివేస్తున్నారయ్యా, మందిరాలు కట్టకుండా ఆపేస్తున్నాయ్యా, ఆరాధన జరగనివ్వట్లేదయ్యా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను నాయనా మీరే సహాయకుడిగా దయచేయి. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో ప్రభా అబద్ధ క్రైస్తవులు వస్తారన్నావు. దేవుడు ఇంట్లో ఉన్నాడు, పొలంలో ఉన్నాడు, అడవిలో ఉన్నాడని చెప్తారు. కానీ నాయన యేసు అక్కడ లేడు. కానీ ప్రభా నాయనా నా తండ్రి నీ వాక్యాన్ని ధ్యానించినప్పుడు మాత్రమే అది నాయన గ్రహించగలుగుతారని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నాయన మంచి చెడులను తెలుసుకోగల జ్ఞానమును ప్రభా నాయన బైబిల్ ద్వారా మేము తెలుసుకునే కృపను అనుగ్రహించండి. నీతో సహవాసం చేసినప్పుడు నీ జీవము కలిగిన వాక్కులు విన్నప్పుడు ప్రభా మా హృదయాలకు నాయన ఆ యొక్క ఆలోచన గ్రహింపనిస్తానని మాట్లాడుచున్న దేవా అటు కృపను అనుగ్రహించండి. ప్రతి నిమిషం అనేక మంది కొరకు ప్రార్థన చేయి వారి వల్లే ఉంటకు సహాయం తెచ్చండి. యాకోబు అయితే తన కుటుంబం కొరకు ఎంతగానో నాయన మనుషుల యందు దేవుని యందు పోరాటం చేశాడని మాట్లాడుచున్న దేవా అతనే నీకు వందనాలు. పోరాటం చేసి గెలిచాడు. అలాంటి పోరాటం మాకు కూడా అనుగ్రహించండి. ప్రార్థనా జ్ఞానం మాకు దయచేయి.
ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా, స్తోత్రములు ప్రభా. నాయన ఈ రాత్రికాల సమయంలో చేస్తున్న మా ప్రార్థన అంగీకరించండి నాయన. నీకు వందనాలు నాయన. అదే రీతిగా జాబ్స్ కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. జాబ్స్ లేని వారికి సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. ఇతర దేశాల్లో జాబ్ కోసం నాయన సిద్ధపరచు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు నాయన. వారందరినీ జ్ఞాపకం చేసుకో. వారి పేరు పేరున నాయన వారి అవసరతలు తీర్చండి నాయన. వారి ఒంటరిగా ఉన్నప్పటికీ మీరు సమీపంగా ఉండి వారి పట్ల న్యాయం జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఉద్యోగాలు పోగొట్టుకుని అనేక మంది బిడ్డలు నాయన కుటుంబ పోషణ జరక్క నాయన ఎంతో దుఃఖములో ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి ఉద్యోగాలను తిరిగి పొందుకున్నట్టుకు సహాయం దయచే నాయన. నా తండ్రి నాయన గిడి ఎందు మేలు దాచి ఉంచుతానన్నావు ప్రభా. అధికమైన మేలు చేత వారు తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నీ కృపను అనుగ్రహించండి ప్రతి బిడ్డకి నాయన. మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండండి ప్రభా. ఏ బిడ్డలైతే నాయన నాయన ఉద్యోగాలు చేస్తూ వారి శాలరీ సరిపోక ఇబ్బంది పడుచున్నారు, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు అక్కర్లన్నీ యేసునామం చేత తీర్చబట్టకు సహాయం దయచేయండి ప్రభా. నీ కృపలో వాడబట్టకు సహాయం దయచేయండి ప్రభా. అధికారులకు మంచి మనసునిచ్చి వారికి మంచి ఇంక్రిమెంట్స్ చేసే కృపను అనుగ్రహించండి. వారి చుట్టూ నీ కావలి ఉంచండి. నీ దేవదూతలతో కంచి వేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన నా తండ్రి అవసరత తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నాయన సహాయకుడిగా సంరక్షకుడిగా మీరుండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయం దయచేయండి ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతలు దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. గర్భఫలం ఇచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, సురక్షితంగా ఉంచండి ప్రభా. గర్భఫలంతో నాతో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యాలను ఇవ్వండి ప్రభా. తల్లి బిడ్డను క్షేమంగా దయచేయండి. మంచి అవయవములు కలిగిన బిడ్డను ప్రభా, కుటుంబానికి ఆశీర్వాదకరమైన బిడ్డను ప్రభా వారు పొందుకున్నటకు సహాయం దయచేయండి ప్రభా. ఏ బిడ్డలైతే ఎలాంటి నా తండ్రి కుమార్తె గాని కుమారుడు గాని కావాలని ఆశపడుచున్నారు, వారు ఆశపడిన బిడ్డలను వారు పొందుకున్నటకు సహాయం దయచేయి నా తండ్రి. నాయన శిరీషకు ఉమ్మనీరు ఎక్కువ ఉందని చెప్పుచున్నారంట ప్రభా. ఆ ఉమ్మనీరు తగ్గుటకు నాయన సరిపడా ఉంటకు సహాయం దయచేయండి. డాక్టర్లకు మంచి జ్ఞానం ఇచ్చి నాయన దానికి సరి అయిన ట్రీట్మెంట్ చేయుటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డ కూడా నా తండ్రి ధైర్యపరచండి ప్రభా, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా, నెమ్మదిని దయచేయమని కోరుచున్నాం. మొదటిగా ఇచ్చిన కుమారుని బట్టి నీకు వందనాలయ్యా. ఆ కుమారుడు నా తండ్రి స్పష్టంగా మాట్లాడలేకపోతున్నాడు నా తండ్రి. స్పష్టంగా మాట్లాడి ప్రభా తన తల్లికి ఏమి చెప్పాలనుకుంటున్నాడో అది చెప్పే కృపను అనుగ్రహించండి ప్రభా. ఏ కీడు అపాయం లేకున్నట్లు వారికి సహాయం దయచేయండి నాయన.
నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. భవానీని జ్ఞాపకం చేసుకో. ఆ బిడ్డను కూడా నా తండ్రి సుఖమైన నా తండ్రి ప్రస్తుతిని దయచేయండి. తల్లి బిడ్డని క్షేమంగా ఉంచండి. ఆ బిడ్డ కూడా ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాం. వారు పొందుకోవాలనుకున్న బిడ్డను వారు పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నాం. ఇంకా గర్భఫలంతో అనేక మంది బిడ్డలు ఉన్నారు, డెలివరీ అయిన వారు ఉన్నారు ప్రభా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చి నాయన మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేస్తున్న ఎవరైతే హాస్పిటల్లో ఉండి బాక్సుల్లో పెట్టిన బిడ్డలు ఉన్నారో ప్రభా, ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. డాక్టర్లకు సరి అయిన జ్ఞానం ఇచ్చి నాయన, రోజులు తక్కువగా నెలలు తక్కువగా పుట్టిన బిడ్డలు అనేక మంది బిడ్డలు బాక్సుల్లో ఉన్నారయ్యా. ఆ బిడ్డలందరినీ నాయన సంరక్షకుడుగా మీరుండి వారి పట్ల నాయన కార్యం జరిగించమని కోరుచున్నాం. యేసునామం చేత ప్రతి అవసరత తీర్చండి, వారిని ముట్టి స్వస్థపరచండి. ఆరోగ్యాలను ఆయుష్ను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉండగా సహాయం దయచేయమని కోరుచున్నాం. ఈ రోజులో ప్రభా నా తండ్రి డెలివరీకి వెళ్ళిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో, ఆపరేషన్ చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, నార్మల్ డెలివరీ వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో, తల్లి బిడ్డలను సురక్షితంగా ఉంచండి. డాక్టర్లకు సరియుచితమైన ఆలోచన జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వివాహాలు జరుగుటకు సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వివాహంలోనైనా మీరే ఘనంగా జరిగించుటకు సహాయం దయచేయండి. మంచి వాతావరణాన్ని సిద్ధపరచండి. ఏ కదువులు లేకున్నట్లు సహాయం దయచేయండి. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. వివాహాలకు సిద్ధపడుచున్న బిడ్డలు అనేక మంది ప్రభు వివాహాల కొరకు నాయన సంబంధాలు చూడటానికి సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. ఏ బిడ్డలైతే సంబంధం చూడటానికి వెళ్ళి ఉన్నారు, ఇరు వర్గాల వారికి మంచి మనసునిచ్చి ప్రభా వారి కుటుంబాలు కట్టబట్టకు సహాయం దయచేసి సాటి అయిన సహకారిని సహకారాన్ని సిద్ధపరచండి. యవన కాలంలోనే సన్నిధిలో గోజాడి వారు కావాలనుకున్న శ్రేష్టమైన నా తండ్రి భర్తను భార్యను పొందుకుంటకు సహాయం దయచేయండి. ప్రతి విధమైన నా తండ్రి నాయన అవసరతలు వారికి తీర్చి సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములు మా వడిలో మా బిడ్డల వడిలో నాయన దయించిపోయేద్దు ప్రభా. ఆ ఉద్దితులు దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ లోకంలో ప్రభా నాయన విస్తారమైన పనులు పెట్టుకుని మా పనులే మా దేవుడని ఆరాధ ఆధారం చేసుకున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. కానీ అలా కాకుండా ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నీకు సమీపంగా ఉండి నీతో మాట్లాడే బిడ్డలుగా ప్రతి ఒక్క బిడ్డలని సహాయం దయచేయి. రాత్రికాల సమయంలో ఏ బిడ్డ నా తండ్రి ఏ అవసరం సొంతం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. మీ తేజోమహిమ చుట్టూ వారి చుట్టూ కంచివేయమని కోరుచున్నాము నాయన. వారికి ఉన్న బలహీనతల నుంచి వారికి ఉన్న అవసరతల నుంచి నీ సన్నిధిలో మొరపెట్టు ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకో. అప్పుల బాధలతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ఆర్థిక సమస్యను మెరుగుపరచండి నాయన. నీకు వందనాలు. గృహ నిర్మాణాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు గృహ నిర్మాణాల్లో నా తండ్రి కట్టుకోవడానికి సహాయం దయచేయమని కోరుచున్నాం. వ్యాపారాలు చేసేవారు నా తండ్రి చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవారు, చిన్న వ్యాపారాలు చేసేవారు ప్రభా, వారిని చుట్టూ నీ కావలి ఉంచండి నాయన. భద్రతను అనుగ్రహించండి. వారు కావాలనుకున్న లోన్లు అవి పొందుకుంటకు సహాయం దయచే వారికి వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధము యేసునామం చేత తీసివేయమని కోరుచున్నాము. నా తండ్రి రైతులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేస్తున్న వ్యవసాయాల్లో వారి చుట్టూ నీ కావలి ఉంచి నడిపించి భద్రపరచమని కోరుచున్న ప్రతి ఒక్క అవసరతను యేసునామం చేత తీర్చి సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించండి. మాలో ఉన్న దురాజ ఆలోచనలు తీసివేసి నాయన మా కుటుంబాలుగా నీ సన్నిధిలో నిన్ను ఆరాధించి నిన్ను సేవించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని కోరుచున్న ఎవరైనాను ప్రభా వారి వృత్తిలో వారి న్యాయబద్ధంగా పరిపాలన తండ్రి చేయుటకు సహాయం దయచేయండి నాయన. ఈ రాత్రికాల సమయంలో మేము పడుకుని చుండగా మా కుటుంబాలను, మా బంధువులను, మా రక్త సంబంధికులను, మా శ్రేయోభిలాషులను ప్రభా, మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను ప్రభా నీ దయగల రెక్కల కింద కంచివేయండి. వారి పడకల చుట్టూ నీ దేవతలతో కంచివేయండి. ఏ కీడు అపాయాలు గడిబిడులు తొందరలు లేకుండానట్లు ప్రశాంతమైన నిద్ర పట్టి వేకువనే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను వీరందరికీ మాకును అనుగ్రహించి నాయన సహాయం దయచేసి త్వరలో రానయ్య సతి పరిశుద్ధ నామమును మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.